తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
ఇప్పుడు తులారాశి వారికి అండి ఈ నెలలో అసలు ఏ విధంగా ఉంటుంది, వీళ్ళకి సంబంధించిన పరిహారాలు?
తప్పకుండా తెలియజేస్తున్నాము. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవి భగవతీ హిసా బలాయ కృషమోహాయ మహామాయ ప్రయశ్చతి. తులారాశి వారి యొక్క జాతక పరిస్థితి కనుక చూసుకున్నట్టయితే ఈ ఫిబ్రవరి మాసంలో తులారాశి వారికి అన్ని రకాలుగా బాగానే ఉంది. అన్ని సంస్థల రంగాల వారికి, అలాగే అన్ని రంగాల వారికి అన్నీ కూడా అనుకూలించేటటువంటి పరిస్థితులు మాత్రం కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడున్నటువంటి ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో వాళ్ళకు చెప్పుకోదగ్గటువంటి విషయం ఏంటంటే ఫ్యామిలీ పరంగా మాత్రం కొన్ని రకాలైనటువంటి చిక్కులు, ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అదొకటి కనుక చూసుకున్నట్టయితే అన్ని రంగాలలో వాళ్ళు విజయగీతం ఎగరవేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్య కానీ, ఆరోగ్యం కానీ, ఐశ్వర్యం కానీ అన్ని రకాలలో చూసుకున్నట్టయితే తులారాశి వారు అన్ని రకాలుగా బాగుండేటటువంటి అవకాశం మాత్రం చాలా స్పష్టంగా కనిపించబోతుందమ్మా.
అలానే రాశి వారికి అండి ఈ నెలలో ఆర్థికంగా అసలు ఏ విధంగా ఉంటుందంటారు?
ఆర్థిక పరంగా చూసుకుంటే కనుక తులారాశి వారికి ఇప్పుడున్నటువంటి ఈ పొజిషన్లో ఈ ఫిబ్రవరి మాసంలో కొన్ని ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు మాత్రం వచ్చే అవకాశం మాత్రం కనిపించబోతుంది. కనుక డబ్బు విషయంలో కానీ, అలాగే ట్రాన్సాక్షన్స్ విషయంలో కానీ, లావాదేవీల విషయంలో కానీ తులారాశి వారు ప్రస్తుత కాలంలో చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే అందరినీ నమ్ముతారు, నమ్మి మోసపోయేటటువంటి అవకాశం తులారాశి వారి జాతకంలో ఏర్పడబోతుంది. కనుక అలాంటి ఇబ్బందులు రాకుండా మునుముందు జాగ్రత్తలు వహించుకొని ఈ తులారాశి వారు ఆర్థిక పరమైనటువంటి విషయంలో మీరు అన్నట్టుగా డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండి అన్ని రంగాలలో ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. అంటే డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉంటే గనక, లేదు అసమర్థతతో ఉండి బద్ధకస్తుడిగా ఉంటే గనక వాళ్ళు మోసపోవడం అనేటటువంటిది వాళ్లకు తప్పకుండా జరిగే అవకాశం కూడా ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో వాళ్ళ జాతకంలో ఏర్పడబోతుంది. అందుకే ముందు జాగ్రత్త చర్యగా చెప్పేటటువంటిది ఏంటంటే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. కేవలం డబ్బు అనేటటువంటి విషయంలోనే మాత్రమే కాదు, నమ్మేటటువంటి వ్యక్తులను నమ్మే విషయంలో కూడా జాగ్రత్త వహిస్తే గనక తులారాశి వారికి బాగుండే అవకాశం కనిపిస్తుందమ్మా.
అలానే ఇప్పుడు వ్యాపారస్తులకండి ఏదైనా వ్యాపారంలో పెట్టుబడి పెడితే అసలు ఈ నెల వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది?
వ్యాపారంలో పెట్టుబడులు అనే దానికంటే గనక వ్యాపారంలో ప్రస్తుతం ఉన్నటువంటి ఈ సమయంలో పెట్టుబడులు ఆపుకోవడం చాలా ఉత్తమమైనటువంటి మార్గం. అనవసరమైనటువంటి విషయాల్లో కలగజేసుకోవడం అనేటటువంటిది, అనవసరమైన పెట్టుబడులు పెట్టడం అనేటటువంటిది ఇప్పుడు సరైనటువంటి వ్యవహారం కాదు అనేటటువంటి విషయం మాత్రం తెలుస్తుంది. కనుక ఇప్పుడున్నటువంటి ఈ సందర్భంలో ఎలాంటి పెట్టుబడులు పెట్టకండి, ఉన్నటువంటి డబ్బుని కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఇన్ని రోజులు మీరు ఏ రకమైనటువంటి జీవన విధానాన్ని కొనసాగిస్తున్నారో అదే రకమైనటువంటి జీవిత విధానాన్ని కొనసాగించుకుంటే గనక అన్ని రంగాల వారికి చాలా ఉత్తమమైనటువంటి మార్గం అమ్మ.
అలానే ఇప్పుడు కుటుంబం పరంగా అసలు ఈ రాశి వారికి ఈ నెలలో ఏ విధంగా ఉంటుందంటారు?
కుటుంబ పరంగా చూసుకుంటే గనక ఈ భార్యాభర్తల మధ్య కానివ్వండి, కుటుంబ వ్యవహారాలు చక్కదిద్దేటటువంటి విషయాలలో కానివ్వండి, కొన్ని చిక్కులు, చికాకులు, ఇబ్బందులు ఏర్పడేటటువంటి అవకాశం తులారాశి వారి యొక్క జాతకంలో కనిపించబోతుంది. అలాగే కోర్టు సమస్యలు, కోర్టు వ్యవహారాదులు, ఆస్తి తగాదాలు, ఆస్తి గొడవలు ఇవన్నీ కూడా విపరీతంగా పెరిగిపోయి కోపతాపాలకు గురి కావడము, అనవసరంగా లేనిపోని నీలాపనిందలు మెడలో వేసుకోవడము, పైన వేసుకోవడము, దాని ద్వారా వాళ్ళ జీవితాన్ని చిన్నాభిన్నం చేసుకోవడం అనేటటువంటి తొందరపాటు నిర్ణయాల వల్ల జరిగేటటువంటి అవకాశం వాళ్ళ జీవితంలో ఏర్పడుతుంది. కనుక కొంచెం జాగ్రత్తగా ఉండి ఈ ఒక్క నెల దాటుకొని వెళితే కనుక తదుపరి నెల చాలా అద్భుతంగా ఉండే అవకాశం ఉంటుంది. తొందరపడి నిర్ణయాలు అంటే కుటుంబ విషయంలో కానీ, భార్య విషయంలో కానీ, డబ్బు విషయంలో కానీ తొందరపాటు నిర్ణయాలు తగదు. ఇది తులారాశి వారికి మోస్ట్గా గుర్తుపెట్టుకోండి. అలా తొందరపడి నిర్ణయాలు ఏవైనా తీసుకుంటే కనుక మొదటికే మోసం వచ్చేసి ఉన్నదంతా పోగొట్టుకోవడమే తప్ప వాళ్ళకు జీవితంలో ఒరిగేది ఏం లేదు. కనుక కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకుంటే తులారాశి వారికి అన్ని రకాలుగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుందమ్మా.
గురుగారు, ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేస్తే మంచిది?
తులారాశి వారు ఏదైనా పరిహారం చేసుకోవాలి అంటే గనక వాళ్ళు మంగళ చండీ తంత్రము అనేటటువంటి పరిహారం అనేటటువంటిది వాళ్ళ జాతకానికి చాలా అదృష్ట యోగాన్ని సూచిస్తూ ఉంటుంది. మంగళ చండీ తంత్ర విధానం అనేటటువంటిది తులారాశిలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరూ చిత్తా కానీ స్వాతి కానీ ఈ రెండు నక్షత్రాలలో కానీ తులారాశిలో పుట్టినటువంటి వారు కానివ్వండి, తప్పకుండా తమ జీవితకాలంలో ఆచరించవలసినటువంటి విధానం మంగళ చండీ తంత్ర మహాయాగము. ఈ యొక్క విధానాన్ని వాళ్ళు వాళ్ళ జీవితకాలంలో నిర్వహించుకుంటే గనక, చేసుకుంటే గనక కుటుంబ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, లేదా ఆరోగ్యపరంగా కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఒకవేళ అలాంటి ఇబ్బందులు వచ్చినా వాటిని అధిగమించేటటువంటి విషయాలు కానీ, వాళ్ళను దాటుకునేటటువంటి విషయాలు కానీ వాళ్ళకు అవగాహన ఏర్పడుతూ ఉంటుంది. వాటిని తట్టుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు ఏర్పడతాయి. మామూలుగా అవి రాకుండా మనం చేసేటటువంటి యజ్ఞ ఫలితం అవి రాకుండా ఆపేటటువంటి అవకాశం కూడా దీని ద్వారా కలుగుతుంది. కాబట్టి ఈ మంగళచండీ తంత్ర విధానాన్ని గనక వాళ్ళు చేసుకుంటే అన్ని రకాలుగా వాళ్ళ జీవితంలో అన్ని అనుకున్నటువంటి పనులు జరిగేటటువంటి అవకాశము తులారాశి వారి యొక్క జాతకంలో ఏర్పడతాయమ్మా.
చాలా చక్కగా తెలియజేస్తారు గురుగారు, ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.